వీక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతు ఉన్నది ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం అలాగే గ్రహల్ గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు ఇవన్నీ వెరసి ద్వాదశ పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది ఐదవ తారీఖుల గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తయిపోతుంది ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు ఇక కుజుడు ఇప్పటివరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు అలాగే రవి కుంభరాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకు కూడాను మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును ఆ తదుపరి పదమూడవ తారీఖు లాగాయతూ కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి శనికుజుల యొక్క సమసప్తక స్థితి రవిశెనుల సమసప్తక స్థితి రవిశనుల యొక్క యుతి ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది ఇప్పటి వరకు రవి శనులు కలిసిందిలా సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవి శనులు కలిసి ప్రయాణం చేయబోతు ఉన్నారు కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి ఎందు ఉండబోతూ ఉన్నారు ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయని మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని మనం చూద్దాం మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నదో గమనిస్తే మిథున రాశికి కుజస్తంభన దోషం చాలా ఎక్కువగా ఉన్నది వక్రకుజుడు కుజుడు ఇరవై ఇరవై ఐదో తారీఖు వరకు ఉంటారు తదుపరి రుజు కుజుడు అయినప్పటికీ కుజుడు జన్మరాశి స్థిత గ్రహంగా ప్రతికూల గ్రహం ఇప్పటివరకు వక్రించి శుభ ఫలితాలను ఇచ్చిన గురువు మరలా వక్రగతిని వదిలిపెట్టారు కాబట్టి గురుబలం తగ్గింది అలాగే ఈ మాసం ప్రారంభంలో పదమూడవ తారీఖు వరకు అష్టమ రవి దోషం ఉంటుంది తర్వాత నవమ నవమ రవి యొక్క స్థితి దశమ కేంద్రంలో రాహు అంటే ప్రధానంగా నవగ్రహాల్లో కేవలం ఒక రాహుగ్రహం తప్పితే అడపాదడపా మధ్యలో యోగించేటువంటి చంద్రుడు తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్న పరిస్థితి ఇది మనం క్షుణ్ణంగా పరిశీలన చేయాలి అసలు మన గ్రహస్థితి ఏంటి ఎన్ని గ్రహాలు యోగిస్తున్నాయి ఎన్ని ప్రతికూలంగా ఉన్నాయి ప్రతికూలతలను మనం చూస్తే గురుడు ప్రతికూలం కుజుడు ప్రతికూలం రవి ప్రతికూలం ఈ మూడు బాగా ఇబ్బంది పెట్టేటువంటి స్థానాలు ఇక శనేశ్వరుడు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా మధ్యస్థ ఫలితాన్ని ఇస్తాయి బాగా మనకి అనుకూలతనిచ్చేటువంటిది ఏంటి మిథున్ రాశి వారికి రాహు ఒక్కరే అంటే పదిహేను పర్సెంట్ బలాన్ని కలిగి ఉన్నటువంటి రాశి మిథున్ రాశి పదిహేను పర్సెంట్ అంటే ఫెయిల్ అయిపోయినట్టే కదా పదిహేను మార్కులు వస్తాను కాబట్టి గోచారంలో బలహీనంగా ఉన్నదటువంటి మిథున్ రాశి జాతక పరంగా దశాంతర్దశలు కనుక బాగుంటే మిథున్ రాశి వారికి కొంత బాగానే వెళుతుంది ఒకవేళ జాతకంలో దశాంతర దశలు బాగా లేకపోతే ఫిబ్రవరి నెల కొంత జాగ్రత్తగా ఉండాలి అవి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది నేను క్షుణ్ణంగా చెప్తా ఉదాహరణకి ఉదాహరణకి జన్మకుజుడు వ్యయగురుడు ఉన్నప్పుడు స్థాన నాశం అన్నారు అంటే స్థాన చలనానికి అవకాశం ఉంటుంది వృత్తి ఉద్యోగాల రీత్యా ఒక ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది రెండు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని రెండు గ్రహాలు సృష్టిస్తాయి జ్వరం ఖడ్గవరణం చేయవ భార్య బంధువిరోధకృతు అలాగే శుభములో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దోషణం అలాగే దుర్దోష శత్రు సంవాద ఇవన్నీ కూడా ఏంటంటే సూత్రాలు కాలాన్ని మనం గణించేటప్పుడు గ్రహాల ప్రతికూలతల వల్ల ఈ ఫలితాలు వస్తాయి అని ఋషులు చెప్పారు కాబట్టి ఆ ఫలితాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అవి మనకి కలగకుండా బయటికి తప్పించుకోవచ్చు ఉదాహరణకి ఈ కుజుని యొక్క జన్మరాశి స్థితి వల్ల ఏదైనా కాలినటువంటి గాయాలు కోసి కోసుకున్నటువంటి అంటే పదునైన వస్తువులు అవి మనకి తగలడం వల్ల ఏర్పడినటువంటి గాయాలు చర్మ సమస్యలు అగ్ని ప్రమాదాలు విద్యుత్ వల్ల సమస్యలు వీటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి కాబట్టి వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్త పడితే మనకి సరిపోతుంది అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా దెబ్బలు తగలడానికి ఆస్కారం ఉంటుంది అందువల్ల చాలా నిదానంగా మనం ప్రయాణం సాగిస్తూ ఉండి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటే కొంత స్వయంకృత అపరాధాల నుండి బయటపడడం ద్వారా అంటే కొంత జాగ్రత్తగా ఉండడం ద్వారా కూడా గ్రహాల యొక్క ప్రభావం నుండి బయటపడతారు కాన్షియస్గా ఉండాలి గ్రహాలు ఎప్పుడు ఏం చేస్తాయంటే మనం అన్కాన్షియస్గానే చేసేస్తాం రోజువారీ పనుల్లో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మనం ఆలోచించి చెయ్యం బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్గానే ఉంటుంది ఎందుకు అలా ఉంటుంది అంటే అది కూడా గ్రహస్థితి అందువల్లనే వర్తమానాన్ని మనం ఎక్కువ పట్టుకోవాలి వర్తమానంలో ఉండనిపోతే ఈ గ్రహస్థితి ఎప్పుడూ కూడా ఏ పని చేస్తున్నా ఎక్కడో ఆలోచిస్తూ ఉంటా కాబట్టి ఆ పరిస్థితిని దాటి మనం ఈ యథార్థంలోకి వస్తే కుజుడిచ్చే ఫలితాలని దాటడానికని మౌనంగా ఉండడం ఒకటి నిదానంగా ఉండడం ఒకటి అప్రమత్తంగా ఉండడం ఒకటి అలాగే ఈ మాసంలో కొంత ఖర్చు కనబడుతుంది అది శుభమూలకమైనటువంటి ఖర్చుగానే కనబడుతుంది కాబట్టి ఒకవేళ డబ్బు ఖర్చు పెట్టవలసి వచ్చినా భయపడాల్సిన పని లేదు అది శుభ కార్యక్రమాలకే ఖర్చు అవుతుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఇక బంధుమూలకంగా కానీ లేదా ప్రయాణాల వల్ల కానీ కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది ఆ రకంగా కూడా కొంత మనం ప్రిపేర్డ్గా ఉండడం మంచిది ప్రత్యేకించి ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ వెహికల్స్ పక్క వాళ్ళ వస్తువులు లేదా వాళ్ళు సెంటిమెంట్గా ఉపయోగించేటువంటి వస్తువులు ఏవి కూడా మీరు వాడకండి ఎందుకంటే అవి మీ చేతిలో పాడైపోయే ప్రమాదాలు ఎక్కువ దానివల్ల మీ స్నేహము లేదా వారికి మీకు ఉండేటువంటి స్నేహం దెబ్బతింటుంది అందువల్ల బెస్ట్ సజెషన్ ఈ నెలలో ఏంటి అంటే మీ బండి పాడైపోయింది నడుచుకుంటూ వెళ్ళండి కాబట్టి బస్సు ఎక్కి వెళ్ళండి కానీ పక్కవాడి బండి అడిగి వెళ్తే ఆ బండిని వచ్చి గుద్దుతాడు మీకు బాగానే ఉంటుంది బండి నాశనం అయిపోతుంది అది మనం ఏం చేయలేని పరిస్థితి ఇటువంటి విచిత్రమైన వాతావరణం ఉంటుంది మనకు లేనప్పుడు అన్నీ మన దగ్గర ఉంచుకుని జాగ్రత్తగా మనం నిదానంగా ముందుకెళ్ళిపోవడం మంచిది తప్పితే పక్క వాళ్ళది ఆశించడము పక్క వాళ్ళు హెల్ప్ అడగడం ఇవి చాలా తగ్గించుకోవాలి ఇది ప్రధానంగా ఈ మాసంలో ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి రాహు బలం మీద వెళుతున్నాం కాబట్టి మిథున్ రాశి వారు అందరూ కూడా కొంత మాయ అనేటువంటిది సహాయం చేస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో మాయగా కొన్ని అపాయాల నుండి బయటపడతారు మాయగా కొన్ని కొన్ని సందర్భాల్లో అపాయంలో పడతారు కాబట్టి ఇది కొంత జాగ్రత్తగా చూసుకుంటే మంచిది కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి సూర్యారాధన ప్రధానంగా చెయ్యండి సూర్యుడిని కనుక ఆరాధన చేస్తే ఈ మాసం చాలా అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంటుంది స్వస్తి